ఈ వీడియోలో మీరు చూడబోయేది ఒక సాధారణ అమ్మాయి కథ కాదు. ఇది హైదరాబాద్లో జరిగినటువంటి ఒక భయంకరమైనటువంటి సంఘటన. షీలా అనే అమ్మాయి రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉండేది. కానీ ఒకరోజు ఆమె మాయమైంది. ఆమె శరీరం కనిపించలేదు. కానీ ఆమె ఫోన్ నుంచి మాత్రం మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. ఇంతకీ షీలా ఏమైంది? ఆ ఫోన్ నుంచి మెసేజ్లు పంపిస్తుంది ఎవరు? షీలా ఈ పేరు విన్నప్పుడు ఎవరికైనా ఒక సాధారణ అమ్మాయి పేరే కదా అని అనిపిస్తుంది. కానీ ఆమె జీవితం సాధారణం కాదు. హైదరాబాద్ నగరానికి దూరంగా ఒక చిన్న కాలనీలో షీలా ఉండేది. ఒక చిన్న ఇల్లు. ముందు తలుపులు కూడా సరిగ్గా పడేవి కాదు. రోజు గాలికి అవి కొట్టుకుంటూనే ఉండేవి. ఆ శబ్దం వల్ల షీలాకు సరిగ్గా నిద్ర పట్టేది కాదు. షీలా వయసు ఇరవై నాలుగు ఏండ్లు. ఒక చిన్న IT కంపెనీలో డేటా ఎంట్రీ జాబ్. అందంగా ఉంటుంది. కానీ కళ్ళలో ఎప్పుడూ భయం. ఆమె తల్లి ఆమె చిన్నగున్నప్పుడే చనిపోయింది. తండ్రి మద్యం మత్తులో ఎవరినైనా కొట్టే రకం. ఒకరోజు అతను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి రాలేదు. అప్పటి నుంచి ఈ ప్రపంచంలో ఎవరూ లేక షీలా ఒంటరిగా మిగిలిపోయింది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు బస్సు ఎక్కుతుంది. రాత్రి ఎనిమిదికి మళ్ళీ అదే బస్ స్టాప్. బస్ స్టాప్ నుంచి ఆమె ఇంటికి వెళ్ళాలంటే కొంచెం దూరం నడవాలి. చుట్టూ చెట్లు, స్ట్రీట్ లైట్స్ కూడా కొన్ని పనిచేయవు. రాత్రి అక్కడ నడవాలంటే తనకు చాలా భయం వేసేది. ఒకరోజు ఆ రోడ్డు చివరన ఒక ఆటో కనిపించింది. డ్రైవర్ ముఖం చూస్తే మాత్రం బాగా భయం వేసింది. కానీ నడిచే కన్నా ఆటో బెటరే అనుకుంది. ఆటో ఎక్కింది. ఆటో డ్రైవర్ నవ్వుతూ ఇలా అన్నాడు, అమ్మ రోజు ఇక్కడే దిగుతావు కదా అన్నాడు. షీలా షాక్ అయ్యింది. మీకెలా తెలుసు అని అడిగింది. అతడు, నిన్న కూడా మీరు ఇదే టైంకి వెళ్ళారు కదా అని అన్నాడు. అవునంది షీలా. ఇల్లు దగ్గరకు రానే వచ్చింది. తను ఆటో దిగి ఇంటిలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతిరోజు ఆ ఆటో అక్కడే ఉంటుంది. ఒకరోజు షీలాకు ఆఫీస్ నుంచి రావడానికి లేట్ అయింది. ఆ ఆటో డ్రైవర్ అక్కడే ఉన్నాడు. తనని పేరుతో పిలిచి, షీలా, ఈరోజు నీకెందుకు లేట్ అయిందమ్మా అని అడిగాడు. షీలాకు భయం వేసింది. ఎందుకంటే తన పేరు అతనికి చెప్పలేదు కదా అని. అప్పుడు ఆటో డ్రైవర్, నువ్వు మొన్న బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్నావు, నిన్న వైట్ డ్రెస్ వేసుకున్నావు కదా అని అన్నాడు. షీలా షాక్ అయింది. అతను ఈ రోజు నన్ను గమనిస్తున్నాడా అన్న డౌట్ షీలాకు వచ్చింది. మీకు ఇవన్నీ ఎలా తెలుసు అని అడిగింది. అతను నవ్వాడు. రోడ్డులో చాలామంది వెళ్తారు, చాలామంది కనిపిస్తారు, కానీ మీరు ప్రత్యేకం మేడం అని అన్నాడు. ఆ మాటల్లో ఏదో అనుమానం షీలాకు కనబడింది.
ఆ రోజు రాత్రి షీలాకు ఒక మెసేజ్ వచ్చింది. నీ కళ్ళల్లో ఈ రోజు భయం కనిపించింది అని. షీలా బెడ్ మీద కూర్చొని భయపడుతూ ఉంది. ఎవరో తనని చూస్తున్నారు అని అనుకుంది. వెంటనే కర్టెన్లు తెరిచింది. కింద రోడ్డులో ఆటో నిలబడి ఉంది. డ్రైవర్ బయటికి వచ్చి ఆమె కిటికీ వైపు చూస్తున్నాడు. తనకు చాలా భయం వేసింది. వెంటనే కర్టెన్లు మూసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంకో రోజు షీలా ఆఫీస్ నుండి నడుస్తూ వస్తుంది. వెనకాల అడుగుల శబ్దం. తను ఆగితే ఆ శబ్దం ఆగిపోతుంది. తను నడిస్తే మళ్ళీ మొదలవుతుంది. ఒక్కసారిగా వెనకకు తిరిగి చూసింది. ఆ ఆటో డ్రైవర్ ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా తన వెనుక నడుస్తూ వస్తున్నాడు. అప్పుడు షీలాకు అర్థమైంది. ఈ ఆటో డ్రైవర్ అనుకోకుండా కాదు, కావాలనే నా వెనకాల నన్ను ఫాలో అవుతున్నాడు అని అనుకుంది. భయం భయంగానే ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఆఫీస్కు వెళ్ళింది. కానీ ఆ రోజు షీలా సరిగ్గా పనిచేయలేకపోయింది. రాత్రి జరిగిన సంఘటనలే తనకు గుర్తుకు వస్తూ ఉన్నాయి. ఎవరో తనని చూస్తున్నట్టుగా, ఆ కుర్చీ వెనకాల ఎవరో నిలబడి ఉన్నట్టుగా తనకు తానే అనుకుంది. ఆఫీస్ అయిపోయాక ఎలాగో మళ్ళీ ఇంటికే వెళ్ళాలి కదా అని అనుకుంది. రాత్రి ఎనిమిది నలభై ఐదు అవుతుంది. బస్ స్టాప్లో ఆమె ఒంటరిగా ఉంది. స్ట్రీట్ లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నాయి. అప్పుడు ఒకే ఒక్క ఆటో, సేమ్ అదే ఆటో వచ్చి ఆగింది. డ్రైవర్ మెల్లగా అన్నాడు, అమ్మా, ఈరోజు మీకు భయంగా ఉందా అని అన్నాడు. షీలాకు చాలా భయం వేసింది. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పింది. ఆటో కదిలింది. కానీ డ్రైవర్ రోజు తీసుకువెళ్ళే మార్గంలో మాత్రం తీసుకువెళ్ళలేదు. చీకటి దారి. అప్పుడు షీలా, ఇది నేను రోజు వెళ్ళే మార్గం కాదు కదా అని అంది. షీలాకు చాలా భయం వేసింది. డ్రైవర్ అన్నాడు, ఇది షార్ట్ కట్ అమ్మా అని. చుట్టూ పాడుబడ్డ భవనాలు, ఒక్క మనిషి కూడా లేడు. ఆటో ఆగింది. అక్కడ దిగండి అని అన్నాడు. షీలా దిగింది. ఆటో వెనకాల డోర్ తెరుచుకుంది. అందులో నుంచి ఇంకొక అమ్మాయి. ముఖం మాత్రం కనిపించలేదు. కానీ వాయిస్ మాత్రం, ఇన్ని రోజులు మేము నిన్ను గమనించాము షీలా అని. ఆమె అరవబోయేలోపే అతడు అతను ఆమెను తీసుకొని లోపల భవనంలోని చీకటి గదిలో బంధించేశాడు. ఆ రోజు తర్వాత షీలా ఆఫీస్కు రాలేదు. ఇంట్లో తలుపులు మూసి ఉంది. Phone switch off. Sheela కనిపించకుండా పోయిన మూడు రోజుల తర్వాత ఆమె ఆఫీస్ హెచ్ఆర్ పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. ఒక అమ్మాయి కనిపించడం లేదు అని కంప్లైంట్ చేశాడు.
పోలీసులు కంప్లైంట్ను తీసుకున్నారు. పోలీసులు ఆమె గది తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళారు. అక్కడ ఏం గందరగోళం లేదు. కానీ బెడ్ మీద మాత్రం ఆమె ఫోన్ మాత్రమే కనిపించింది. ఫోన్ ఆన్ చేశారు. దానిలో చివరి మెసేజ్, వాళ్ళు నన్ను వదలడం లేదు అని. పోలీసులు ఆ నెంబర్ ఎక్కడి నుంచి వస్తుందో అని ట్రాక్ చేయించారు. ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు సేమ్ మెసేజ్ అదే సిగ్నల్ నుండి వస్తుంది. అది ఒక పాత పాడుబడ్డ మహిళా హాస్టల్ నుంచి. ఆ భవనం పది ఏళ్లుగా మూసి ఉంది. చుట్టూ ముళ్ళ చెట్లు. లోపలికి వెళ్ళగానే చల్లగా ఉంటుంది. గోడల మీద రక్తపు గుర్తులు. కిందకి దిగితే మెట్లు. పోలీసులు ఆ భవనంలోని బేస్మెంట్లోకి వెళ్ళారు. అక్కడ ఇరవైకి పైగా మహిళల ఫోటోలు, వారి బట్టలు, చిన్న చిన్న హెయిర్ క్లిప్స్, రక్తపు మరకలు అన్నీ కనిపించాయి. మధ్యలో ఒక రికార్డర్ కనిపించింది. అది ఆన్ చేస్తే షీలా గొంతు, వాళ్ళు నన్ను ఇక్కడ పెట్టారు, నేను కదలలేను అని. ఆమె ఫోన్ సిగ్నల్ కూడా అదే రూమ్లో కనిపించింది. ఒక మూలలో ఒక కవర్ కనిపించింది. తెరిస్తే షీలా ఫోన్ రక్తంతో తడిచి ఉంది. అప్పుడే వెనుక నుంచి ఒక శ్వాస తీసుకునే శబ్దం వినిపించింది. వెంటనే తలుపులు తెరిచారు. లోపల చీకటి. టార్చ్ లైట్ వేశారు. అక్కడ షీలా ఒక గోడకు కట్టబడి కూర్చొని ఉంది. కళ్ళు తెరిచి ఉన్నాయి, కానీ కదలడం లేదు. శరీరం చల్లగా మారింది. వెంటనే డాక్టర్లను పిలిచారు. డాక్టర్లు వచ్చారు. పల్స్ లేదు, షీలా చనిపోయింది అని చెప్పారు. కానీ ఆమె ముఖంలో భయం ఇంకా అలాగే ఉంది. అదే సమయంలో ఆమె ఫోన్ నుంచి ఇంకో మెసేజ్ వెళ్ళింది. నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని. అది చూసినటువంటి పోలీసులు షాక్ అయ్యారు. డాక్టర్లను అడిగారు. అప్పుడు డాక్టర్లు ఆమె మెదడుకు వాళ్ళు ఒక యంత్రాన్ని కనెక్ట్ చేసి ఆమె నరాలను ఉపయోగించి సిగ్నల్స్ పంపిస్తున్నారు. ఆమె శరీరం చనిపోయినా కానీ ఆమె మెదడు ఇంకా బ్రతికే ఉంటుంది అని చెప్పారు. అమ్మాయిలను కిడ్నాప్ చేసి వాళ్ళ మెదడులోని డేటా ట్రాన్స్మిషన్ కోసం వాడుకుంటున్నారు వాళ్ళు. ఇందులో షీలా అందులో ఒక బాధితురాలు అని డాక్టర్ చెప్పాడు. తర్వాత పోలీసులు ఆ రూమ్ను పూర్తిగా సీజ్ చేశారు. ఆ యంత్రాలు, ఆ స్క్రీన్లు అన్నీ ఆఫ్ చేయబడ్డాయి. కానీ షీలా మెదడుకు కనెక్ట్ అయినటువంటి చివరి సిస్టమ్ ఇంకా ఆన్లోనే ఉంది. అప్పుడే ఒక చివరి మెసేజ్, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అని. పోలీసులకు భయం వేసింది. ఆ స్క్రీన్ మీద షీలా గొంతు వినిపించింది. నేను ఇక బాధపడను, కానీ ఇంకా చాలా అమ్మాయిలు ఈ చీకట్లో ఉన్నారు అని. షీలా తన మెదడు ద్వారా ఆ సిస్టంలో ఉన్న మిగతా అమ్మాయిల డేటాను పంపించింది. వారి యొక్క లొకేషన్లు, పేర్లు, ఫోటోలు. అదే సమయంలో ఆ యంత్రం ఓవర్లోడ్ అయింది.
పేలిపోయింది. అంతే, షీలా చనిపోయింది. ఆమె చైతన్యం అందులోనే నశించిపోయింది. ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా పోలీసులు యాభైకి పైగా అమ్మాయిలను రక్షించారు. కానీ షీలా శరీరం ఆ రూమ్లోనే ఉండిపోయింది. ఆమె ముఖంలో మొదటిసారి శాంతి కనిపించింది. ఆ కేసు ముగిసింది. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.